ఇప్పుడు ఫ్రీ సర్వీస్ చేసేది కూడా నాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు తక్కువ రేట్ పెట్టినందుకు అందరికీ తక్కువ రేట్ అందిస్తున్నాను. అది పెడతామంటే మళ్ళీ ఐదు రూపాయలు.
ఏ జరుగు.
ఈరోజు శుభదినంగా భావిస్తున్నాను. మా నాయకుడు శిల్పా మోహన్ రెడ్డి తనయుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు మా టిఫిన్ సెంటర్ విజిట్ చేశాడు. ఈ గత సంవత్సరం అయినాక కార్యకర్తలు ఏ విధంగా ఉన్నారో పరామర్శించడం కోసం, వాళ్ళకి ధైర్యం చెప్పడం కోసం మా దగ్గరకు వచ్చి, మా చెంతకే వచ్చి మాకు అన్ని ధైర్యం చేకూర్చినాడు. నేనున్నాను, ఏ ప్రభుత్వం వాళ్ళు ఏం చేసినా కూడా మేము ఉంటాము, ధైర్యంగా ఉంటాము. Why YCP ప్రభుత్వం ఎప్పటికైనా కార్యకర్తలుగా అండగా ఉంటుందని ధైర్యం ఇచ్చి వెళ్ళినాడు. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ ప్రజలు కూడా గమనించాలా, మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఏ విధంగా సేవ చేసినాడు, ప్రజలు అది గుర్తించక టీడీపీ ప్రభుత్వానికి గద్దెనెక్కించినారు. కానీ ఇప్పుడు సంక్షేమాలు ఎవరే అందడం లేదు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే మళ్ళీ మా నాయకుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ప్రజల చెంతకు వెళ్ళి వాళ్ళు చేస్తున్న మోసాన్ని వివరిస్తూ, కార్యకర్తలకు ధైర్యం చేకూరుస్తూ అందరినీ కలుస్తూ ఉన్నాడు. మా కార్యకర్తలకు ధైర్యంగా ఉంది, ఇప్పుడు చేదోడుగా ఉంటున్నందుకు సంతోషంగా ఉంది. నంద్యాల ప్రజలకు ఎల్లప్పుడూ శిల్పా కుటుంబము ఎప్పటికీ సహకరిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ నంద్యాల ప్రజానీకం గుర్తు పెట్టుకోవాలి వాళ్ళను. ఈ రాజకీయాలు అనేది ఎప్పటికీ ఉంటాయి పోతాయి, కానీ రాజకీయం టైం కానప్పుడు కూడా వాళ్ళు శిల్పా సహకార రూపంలో సరుకులు డిస్కౌంట్ రూపంలో అయితేమి, శిల్ప నాగిరే శిల్పా నాగిన్ రెడ్డి గారు అయితే సహకార శిల్పా సహకార బ్యాంక్ ద్వారా రుణాలు ఇస్తూ ప్రజలకు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. మోహన్ రెడ్డి గారు అయితే గత కాలంలోనే వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అయితే సొంతంగా పింఛన్లు ఇచ్చినాడు. ఇప్పుడు ప్రభుత్వం ఏదో వెయ్యి రూపాయలు పెంచి మేమే ఇస్తున్నామని ఘనత చెప్పుకుంటున్నారు. కానీ ఇవన్నీ ప్రజలు గుర్తిస్తున్నారు, గమనించాలి. వచ్చేసారైనా కానీ మన జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టించాలని కోరుకుంటున్నాను. జై రవణ, జై జగన్.